గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం.
సింహరాశి వాళ్ళకి అక్టోబర్ నెల ఎలా ఉండబోతుందో చూద్దామండి. సింహరాశి వాళ్ళకి రాశ్యాధిపతి రవి లేదా సింహలగ్నం లగ్నాధిపతి రవి. వీళ్ళకి మొదట పదిహేడు రోజులు కూడా ద్వితీయ స్థానంలో సంచారం జరుగుతుంది. తర్వాత తృతీయ స్థానంలో సంచారం. ద్వితీయ స్థానంలో జనరల్ గా రాశ్యాధిపతి కానీ లగ్నాధిపతి కానీ ద్వితీయ స్థానంలో సంచారం జనరల్ గా ఫేవరబుల్ గా చెప్తూ ఉంటాము. కాకపోతే ఇక్కడ మనకి రవి కన్యారాశిలో సంచారం జరుగుతున్న ఆపోజిషన్ లో మనకి వక్రిగతిలో ఉన్న శని యొక్క వీక్షణ పడుతుంది కాబట్టి కొద్దిపాటిగా కాన్ఫ్లిక్ట్స్ వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. కాన్ఫ్లిక్ట్స్ ఎక్కడ వస్తాయి అంటే మనకి జనరల్ గా రవిని చూసుకున్నట్లయితే అధికారులతోటి మనము అథారిటేటివ్ ఫిగర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి మనము కనెక్టివిటీ చేసుకుంటాం కాబట్టి రవికి వచ్చేసరికి అథారిటేటివ్ ఫిగర్స్ అంటే సింహరాశి వాళ్ళు ఎవరైనా కెరియర్స్ లో వర్క్ ప్లేస్ లో ఉన్నప్పుడు మీకు మీ అధికారుల నుంచి కొద్దిపాటిగా ఒత్తిడి అనేది కనిపిస్తూ ఉంది నెలంతా కూడా. ఆ థర్డ్ హౌస్ లో ట్రాన్సిట్ అయినా సరే తులారాశిలోకి అక్కడ థర్డ్ హౌస్ ట్రాన్సిషన్ కూడా మంచిదే పాపగ్రహాలకి. కాకపోతే నీచనందుతారు కాబట్టి అక్కడ కూడా కొద్దిపాటిగా ఈగో క్లాషెస్ కనిపిస్తున్నాయి. అంటే మీరు మాట్లాడే మాట చాలా అగ్రెసివ్ గా చాలా హార్ష్ గా వచ్చే తీరు కనిపిస్తుంది కాబట్టి స్పెసిఫిక్ గా మీ అధికారులతోటి మాట్లాడేటప్పుడు మాత్రం చాలా ఆచితూచి మాట్లాడే ప్రయత్నం చేయండి. కొలీగ్స్ విషయంలో కూడా మీరు కొద్దిగా కేర్ఫుల్ గా ఉండి రఫ్ గా మాట్లాడకుండా కొద్దిగా సౌమ్యంగా పొలైట్ గా మీరు మాట్లాడినట్లయితే కనుక మీకు ఇబ్బందులు లేవు. లేకపోతే మీరు కోరి ప్రాబ్లమ్స్ తెచ్చుకున్న స్థితి కనిపిస్తుంది నెలంతా కూడా. అది కాకుండా మనకి శుక్రుడు కూడా కన్యరాశిలో నీచనందుతారు కాబట్టి మళ్ళీ ఆపోజిషన్ లో శని సంచారము, శని యొక్క దృష్టి కూడా పడుతుంది కాబట్టి మీకు ఆఫీస్లో ఫీమేల్ కొలీగ్స్ నుంచి ప్రాబ్లమ్స్, ఒకవేళ మీకు ఫీమేల్ మేనేజర్స్ ఉంటే కనుక, ఆడవాళ్ళు మీకు మేనేజర్స్గా ఉంటే కనుక వాళ్ళ దగ్గర నుంచి మీకు ప్రెషర్ రావడము, లేకపోతే మీ మాట వల్ల కొద్దిపాటిగా వేరే వాళ్ళు హర్ట్ అయ్యి మీ పైన ఏదైనా సడన్ అలిగేషన్స్ వేయడానికి కూడా ఛాన్సెస్ కనిపిస్తున్నాయి కాబట్టి ఈ విషయంలో కొద్దిపాటిగా ఫే జాగ్రత్తగా ఉండండి. అది కాకుండా ఫ్యామిలీ లైఫ్కి వచ్చేసరికి ఏంటంటే ఇక్కడ లగ్నంలోనే కేతు సంచారము, సప్తమంలో రాహు సంచారము, ఈ నెలలో మళ్ళీ రవి ద్వితీయ కుటుంబ స్థానంలో, తర్వాత తృతీయ స్థానంలో, అష్టమంలో శని, ఇవన్నీ ప్లానెట్స్ మనము గమనించుకున్నట్లయితే ఫ్యామిలీ లైఫ్కి వచ్చేసరికి కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ అయితే ఈ నెల కూడా కనిపిస్తూ ఉంది కాబట్టి కొంచెము సౌమ్యంగా మీరు హ్యాండిల్ చేసుకునే ప్రయత్నం చేయండి. హెల్త్ విషయంలో కూడా కొద్దిగా జాగ్రత్త చాలా అవసరము. ఎందుకంటే దేనిపైన ఇంట్రెస్ట్ ఉండకుండా అయిపోయే పరిస్థితి కనిపిస్తుంది. రవి నీచనొందినప్పుడు, మీరు రాశ్యాధిపతి రవి అయినప్పుడు, మీకు మేజర్ స్ట్రాంగ్ ప్లానెట్ రవి కాబట్టి ఆయన కూడా నీచనుంది, మళ్ళీ లగ్నంలోనే మీకు కేతు సంచారం కూడా కొద్దిపాటిగా మీ హెల్త్ని డిస్టర్బ్ చేసే పరిస్థితి కనిపిస్తుంది. ఈ ఈ నెలంతా కూడా లాస్ట్ అక్టోబర్ ట్వంటీ సెవెంత్ వరకు కూడా మీకు కుజుడు కొద్దిగా ఫేవరబుల్ పొజిషన్లో ఉంటారు తృతీయ స్థానంలో. తర్వాత చతుర్థ స్థానంలో వచ్చేసరికి మీకు కొద్దిపాటిగా డ్రైన్ అయిపోయినట్టు, ఫెటీగ్ వచ్చినట్టు అనిపిస్తూ ఉంటుంది. అంటే తొందరగా అలసిపోయినట్టు అనిపిస్తూ ఉంటుంది అనమాట. సో దాని విషయంలో కొంచెం హెల్త్ డయట్ కొద్దిగా చేంజ్ చేసి చేసుకొని వీలైనంత మట్టుకు హైడ్రేటెడ్గా ఉండే ప్రయత్నం చేసుకుని, అంటే ఎక్కువ వాటర్ తాగడము ఇలాంటివి చేసుకున్నట్లయితే మంచిది. మీకు ఏదైనా ఫుడ్ హ్యాబిట్స్ కనుక, ఫుడ్ విషయంలో మీరు కొద్దిగా ఏదైనా వస్తువు పడట్లేదు తిన్నప్పుడు అని అనుకుంటే కనుక అది కంప్లీట్గా అవాయిడ్ చేసేయండి. గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ కనిపిస్తున్నాయి కొంతమందికి, ఇండైజెషన్స్ కనిపిస్తున్నాయి కొంతమందికి, హై బ్లడ్ ప్రెషర్ కనిపిస్తుంది కొంతమందికి, ఏంటంటే హార్ట్లో బర్నింగ్ సెన్సేషన్ కూడా కనిపిస్తుంది నెలంతా. కాబట్టి సింహరాశి వాళ్ళు ఇవి కొద్దిగా మైండ్లో పెట్టుకొని మీ హెల్త్ విషయం కొద్దిగా కేర్ఫుల్గా ఉంచు ఉంచుకోండి. ఒకవేళ మీకు యోగా పైన ఇంట్రెస్ట్ రావట్లేదు అంటే కనుక మీకు నచ్చిన జర్నల్స్ ఏవైనా రాసే ప్రయత్నం చేయండి. మీ థాట్స్ అన్ని కూడా మీరు రాయడం రూపంలో పెట్టుకున్నట్లయితే కూడా మీకు మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి. మ్యారిటల్ విషయం ఆల్రెడీ నేను చెప్పేశాను, కొద్దిగా డిస్టర్బెన్సెస్ కనిపిస్తున్నాయి కాబట్టి వీలైనంత మట్టుకు సంయమనం పా పాటించండి. ఫైనాన్షియల్గా మీరు పెద్దగా ఎక్స్పెక్టేషన్స్ కూడా పెట్టుకునే సిచ్యువేషన్స్ లేవు. గురువు కొద్దిగా ఫేవరబుల్గా ఉన్నారు కాబట్టి ఆ ఆ వచ్చిన ఇన్కమ్ని కొద్దిగా మీరు సేవింగ్స్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మీ ద్వితీయాధిపతి అయిన బుధుడు కూడా అంత ఫేవరబుల్ పొజిషన్లో లేరు ఈ నెలంతా. కాబట్టి కొద్దిగా ట్రాన్సాక్షన్స్ చేసేటప్పుడు కొద్దిగా కేర్ఫుల్గా ఉండండి. అప్పులు ఇచ్చేటప్పుడు కొద్దిగా ఆచితూచి అడుగులు వేయండి. వీలైనంత మటుకు తెలియని వాళ్ళకి, స్ట్రేంజర్స్కి అప్పులు ఇచ్చే ప్రయత్నం చేసుకోకండి. ఎక్కడన్నా ఇచ్చినా కూడా అవి వసూలు చేసుకునే ప్రయత్నం చేసుకోండి. డాక్యుమెంటేషన్ ప్రాపర్గా చేసుకోండి. కొత్త ఇన్వెస్ట్మెంట్స్ ఏవైనా చేయాలనుకుంటే కనుక ఈ నెల వాయిదా వేసుకొని నెక్స్ట్ నెలలో మీరు ప్లానింగ్స్ చేసుకుంటే మంచిది. మీకు ఇంకా బెటర్ రిజల్ట్స్ కావాలి అనుకుంటే కనుక ప్రతిరోజు కూడా మీరు సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వండి ఈ నెలంతా కూడా. అది దానివల్ల మీకు హెల్త్ బాగుంటుంది, మీకు పబ్లిక్ లైఫ్లో కొద్దిగా రికగ్నిషన్ రావడానికి కూడా హెల్ప్ అవుతుంది. అలాగే లక్ష్మీదేవి పారాయణం చేసుకోండి. లక్ష్మీదేవి అష్టోత్తరం కానీ అష్టకం కానీ చదువుకునే ప్రయత్నం చేయండి. దుర్గాదేవి ఆరాధన చేసుకునేట్లయితే కనుక మీకు ఇంకా మంచి బెటర్ రిజల్ట్స్ వస్తాయి.